ఇండియన్ గాట్ టాలెంట్ అనే ఒక కార్యక్రమంలో అసభ్యకరంగా మాట్లాడినటువంటి ప్రముఖ యూట్యూబర్ రణవీర్ అలహాబాదీపై అనేక విధాలుగా కేసులు నమోదయ్యాయి. ఈ కేసులు అన్నింటినీ కూడా ఒక క్లబ్ చేయాలంటూ సుప్రీంకోర్టులోనైతే పిటిషన్ దాఖలు చేశాడు. అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి ఈ కేసుల గురించి సుప్రీంకోర్టు స్పందించింది. పాపులారిటీ ఉన్నంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారా? ఆ భాష అంగీకారమైనటువంటి భాషేనా? ఇదేనా మీ సభ్యత సంస్కారం అంటూ రణవీర్ పైన అయితే సుప్రీంకోర్టు విరుచుకుపడింది, అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి వాటిని ఉపేక్షించకూడదంటూ కూడా కొన్ని విషయాల్లో హెచ్చరికలు కూడా జారీ చేసింది. దాంతో ఆయన పిటిషన్ అయితే రద్దు చేయడం జరిగింది. ఇప్పటికే దీని గురించి పార్లమెంట్లో కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. ఇలాంటి వాటిని ఖండించకపోతే భవిష్యత్తులో ఇలాంటి వారు పుట్టుకొస్తారంటూ పార్లమెంట్లో కూడా సభ జరిగింది. అలాగే దీని గురించి దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించి ఇలాంటివి అంగీకరించబోమంటూ ఇప్పటికే ఘాటు వ్యాఖ్యలు, హెచ్చరికలు కూడా జారీ చేశాడు.